హాయ్ అండి, దోసకాయ మిల్ మేకర్ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. దీన్ని ప్రాసెస్ ఏంటో చూపిస్తా వచ్చేసేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అండ్ క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుని అది బాయిల్ అయిన తర్వాత మిల్ మేకర్స్ వేసుకోవాలి. నాకు ఇక్కడ పెద్ద సైజు మిల్ మేకర్ దొరికినాయి కాబట్టి అవే యూజ్ చేసుకుంటున్నాను. మీరైతే చిన్న సైజు మిల్ మేకర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా పెద్ద సైజు మిల్ మేకర్లు తీసుకొని ఒక టూ మినిట్స్ ఈ విధంగా వేడి నీళ్ళలో వదిలేసిన తర్వాత వీటి మొత్తాన్ని స్క్వీజ్ చేసేసుకోవాలి. స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క మిల్ మేకర్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే కట్ చేసుకోవాలంటే ఇవి మనం కర్రీలో వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్ అన్నీ అబ్జర్వ్ చేసేసుకుంటాయి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆ వాటర్ అనేవి ఎక్కువ అబ్జర్వ్ చేయవన్నమాట. అందుకని కొంచెం కలర్ మారిన తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మీ కర్రీకి ఎంతైతే ఆయిల్ అవసరమో అంత ఆయిల్ అనేది వేసుకోండి. ఆ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అనేది వేసుకోండి. ఈ ఆనియన్ను ఒకసారి మిక్స్ చేసుకుని దీంట్లో పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి, స్మెల్ అయితే బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. ఆనియన్స్ ఫ్రై అవ్వటానికి ఇప్పుడు మనం సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ కర్రీలోకి సరిపడా సాల్ట్ ఇక్కడ ఒకేసారి వేసుకున్నాను, మీరు కావాలంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా విధంగా మిక్స్ చేసుకొని తర్వాత ఒక టమాటోని నేను ప్యూరీ చేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత నేను ఒక దోసకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. గింజలతో సహా వేసుకున్నాను, మీకు నచ్చకపోతే గింజలు తీసేయచ్చు. దోసకాయ వేసుకునేటప్పుడు కోసుకునేటప్పుడు ఒకసారి చేతి చూసుకుని వేసుకోండి, ఎందుకంటే చేతి అయితే కూర మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఈ దోసకాయలో వాటరు, టమాటోలో ఉంటే వాటరు మొత్తం అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం మూత పెట్టి కుక్ చేసుకోండి. మూత పెట్టేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక హాఫ్ స్పూను. మీకు ఇక్కడ వేసుకోవడం నచ్చలేదు అనుకుంటే ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోండి. ఈ విధంగా మనకి వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు దీంట్లో మనము కారము అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ కూడా వేసుకుని మూత పెట్టుకుందాం టూ మినిట్స్. ఎందుకంటే మనం మిల్ మేకర్ కూడా మసాలా అనేది బాగా పట్టాలి కాబట్టి మిల్ మేకర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మన మిల్ మేకర్ కూడా ఉప్పు కారం మసాలా అనేది బాగా పడుతుంది అనమాట. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. దీంట్లో ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఉప్పు అనేది సరిపోలేదు కాబట్టి ఇంకాస్త ఉప్పు అనేది యాడ్ చేశాను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ కూర మొత్తాన్ని దగ్గర పడనివ్వాలి.
ఈ విధంగా దగ్గర పడింది కదా, ఇంకాస్త దగ్గర పడాలి. ఈ స్టేజ్లో మాకు సరిపోతుంది అనుకుంటే ఇక్కడ కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీర వేసి మీరు దించేయచ్చు. నాకు మాత్రం కొంచెం దగ్గర పడాలి కాబట్టి నేను కాస్త దగ్గర పడనిస్తాను. కొంచెం గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇంకాస్త దగ్గర పడిన వాళ్ళు కాబట్టి నేను ఇంకొకసారి ఇంకొక టూ మినిట్స్ నేను మూత పెట్టుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడింది. అంతే, మనకు దోసకాయ మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట, నాది గ్యారంటీ, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మొత్తానికి ఒక ఫేవరెట్ కర్రీ అనేది అయిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు ఉప్పు కారం మసాలా అనేది బ్యాలెన్స్గా వేసుకుంటే ఈ కర్రీకి ఏ నాన్ వెజ్ కర్రీ కూడా సరితూగదు. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment.